Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజైతే కావ్య అనామిక చంప చెల్లు అనిపిస్తుంది. ఎందుకు చెల్లు అనిపిస్తుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్యరాజులైతే పుట్టింటి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చేస్తారు. ఇక ఇంటికి రావడం ఆలస్యం, ఇంకా స్వప్న అయితే ఫోటోషూట్ చేయించుకుంటూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా స్వప్నం చూసి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక రుద్రాణి వచ్చి ఏంటి ఏంటి పని, ఇది ఇల్లు అనుకుంటున్నావా ఇంకేమని అనుకుంటున్నావా అని చెప్పి ఇక అందరి ముందు స్వప్నని నిలదీస్తుంది. ఇక వెంటనే చాలా ఆపండి, చాలా ఎక్కువ మాట్లాడారు, అయినా మీరు నన్ను అడిగే అధికారమే లేదు అని చెప్పి అంటుంది స్వప్న. ఏం మాట్లాడుతున్నావు, నేను నీకు అత్తగారిని అనగానే, అది మీరు ఒకప్పుడు, ఇప్పుడు కాదు. ఇందాక డబ్బు కావాలని చెప్పి మీ దగ్గరకు వస్తే కనీసం కొంచెం కూడా ఆలోచన జ్ఞానం లేకుండా నా దగ్గర రూపాయి లేదు, మీ పుట్టింటి నుండి వెళ్ళి తెచ్చుకోమని చెప్పారు, అలాంటప్పుడు మీరు నాకేం అత్తగారు అని చెప్పి అనగానే అక్కడే ఉన్న దానిలక్ష్మి వెంటనే ఇదేంటిది, ఇది చాలా నవ్వు వచ్చే సంఘటన, ఎంతైనా ఇక పుట్టింటికి వెళ్ళి తెచ్చుకోవడానికి స్వప్న ఏమన్నా కోటీశ్వరరాలా, ఆ పుట్టింట్లో వాళ్ళే ఈ దుగ్గిరాల వంశం మీద పడి తినకపోతే చాలు అని చెప్పి చాలా నీచంగా మాట్లాడుతుంది దానిలక్ష్మి. ఇక కావ్యకి చాలా బాధ అనిపించి, అత్తయ్య గారు మా పుట్టింటి వాళ్ళు ఎప్పుడూ కూడా ఒకరి మీద ఆధారపడి దోచుకొని తినే టైప్ ఏమీ కాదు అని చెప్పి అనగానే, ఓ ఎబ్బో మీ ఇంట్లో వాళ్ళకి ఒక్క మాట అనగానే చాలా కోపం వచ్చిందే, ఏ అది నిజం కాదా, అప్పనంగా మీ అమ్మ ముగ్గురు ఆడపిల్లను కానీ ఈ దుగ్గిరాల వంశానికి మహారాణుల్ని చేద్దామని చాలానే ట్రై చేసింది, అవన్నీ కూడా మాకు తెలిసిపోయాయి. ఇంకా నువ్వు ఇక మీ ఇంట్లో వాళ్ళు మీ అందరూ కూడా ఎంత మంచి వాళ్ళన్నా ఇక్కడ నమ్మడానికి ఎవరూ సిద్ధంగా లేరు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది దానిలక్ష్మి. ఇక వెంటనే అత్తగారు అలా మాట్లాడేసరికి అనామికకి కొమ్ములు వచ్చేసి వెంటనే కూడా, అవును అత్తయ్య గారు మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇంకా ఈ కావ్య ఇక వాళ్ళ చెల్లిని ఇంట్లో ఎరవేసి కళ్యాణ్ని పెళ్లి చేసుకోవాలని చూసింది. నా పెళ్లిలో ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా వీళ్ళ కుటుంబం ఎన్ని రకాలుగా ఆపాలని ట్రై చేసిందో అందరికీ తెలుసు, ఎవ్వరూ మర్చిపోలేదు. డబ్బు మీద వ్యామోహం మీ కుటుంబానికి ఎప్పుడూ ఉంది, అందుకే ముగ్గురు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ మగవాళ్ళని వల వేసుకుని మరీ పెళ్ళిళ్ళు చేసుకున్నారు అని చెప్పి నిందలు వేస్తూ ఉంటుంది అనామిక. చాలు అనామిక, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, నీకు అసలు ఈ విషయానికి సంబంధమే లేదు, ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి రాజ్ అంటాడు. రాజ్ మాటలకి ఇక సైలెంట్ అయిపోయి ఏమీ తెలియనట్టు, లేదు బావగారు నేను చెప్పింది ఇంట్లో నిజం లేకపోలేదు, మీ అందరికీ తెలుసు కదా అనగానే ఇక అప్పటికి చాలా కోపంతో కావ్య అట్లానే ఉంటూ, ఏం తెలుసు వీళ్ళందరికీ చెప్పు అనామిక, ఏం తెలుసు మా కుటుంబం గురించి? ప్రతిసారి కూడా నువ్వు అలాగే ఇక కళ్యాణ్ గొడవ పడిన ప్రతిసారి మా ఇంట్లో వాళ్ళ విషయాలే నీకు కావాలి. ఇప్పుడు కూడా ఇక్కడ జరిగింది ఒకటి, నువ్వు మాట్లాడేది ఒకటి. మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడు ఈ కుటుంబం మీద దోచుకొని తిన్నారు, ఎవరికి ఎవరు వెరవేశారు చెప్పు. ఆ అప్పు ఎప్పుడు కూడా కళ్యాణ్ని ఒక ఫ్రెండ్ లాగే చూసింది. కానీ తన మనసులో ఉన్న ప్రేమని తన మనసులో ఉన్న ప్రేమని చంపుకొని ఏ రోజు కళ్యాణ్ని ఎరవేయాలని చూడలేదు. తనకు నీకు ఇద్దరికి పెళ్లి జరగాలని చివరి నిమిషం వరకు ట్రై చేసాం మేము. అలాంటిది ప్రతిసారి అప్పు మీద అలాగే మా ఇంటి మీద ఎందుకు అంత అబండాలేస్తున్నావు? ఇంకొక మాట గనక తప్పుడుగా నోరు జరితే ఊరుకోను అనామిక అని చెప్పి కావ్య అనగానే, నీకు ఎంత ధైర్యం, నా కోడలికే నువ్వు జాగ్రత్తలు చెప్తావా? ఏ అప్పు ఇంట్లో నా కొడుకుని వల వేయలేదా? అనామిక మాట్లాడింది ఇంట్లో తప్పే ఉంది. అప్పు చాలా పెద్ద క్యారెక్టరు, నువ్వు పెద్ద క్యారెక్టర్వి, మీ ఇద్దరు కూడా చాలా ఉత్తమరాళ్ళు, అందుకని చెప్పి ఎవరు ఒక మాట అనకూడదన్నమాట. ఏ నువ్వు అప్పనంగా ఇంటికి రాలేదా? డబ్బుతో వేరొకరికి కట్నం ఇచ్చుకోలేని పరిస్థితుల్లో మీ అమ్మ ముసుగేసి ఈ కుటుంబాన్ని కోడల్ని చేసింది అంటే దేనికి? డబ్బున్న వాళ్ళనే కదా మీ అమ్మ ఇంత పని చేసింది. ఇక అప్పు వేరొకరికి ప్రేమించి పెళ్లి చేస్తుంటుంటే కంట్లో నిప్పులు పోసుకొని ఏదో రకంగా పెళ్లి ఆప్ చేసి ఇక మూడో కూతురుని కూడా ఈ ఇంటికి కోడల్ని చెయ్యాలని మీ అమ్మ అనుకోలేదా? ఎవరికి డబ్బు మీద వ్యామోహం లేదు చెప్పు ఇప్పుడు నా కోడల్ని ఏంటి జాగ్రత్త అని చెప్పి బెదిరిస్తున్నావు? ఈ మధ్య కొమ్ములు బాగా వచ్చాయి, ఎందుకంటే ఇంటి తాళాలు నీ చేతికి వచ్చాయి కాబట్టి అని చెప్పి కావ్యని అనరాని మాటలు అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక వెంటనే అపర్ణాదేవి కోపంతో ఇక వెంటనే కూడా ధాన్యలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు? ఈ ఇంటికి పెద్ద కోళ్ళైన కావ్యని నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావేంటి? కావ్య అసలు ఈ విషయానికి సంబంధమే లేదు. స్వప్న చేసిన పనికి అందరం కలిసి రావడం చూసి నీ ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంటున్నావు. ఇందులో అసలు కావ్య విషయం ఎందుకు లాగుతున్నావు? ఈ ఇంటి కుటుంబానికి సంబంధించిన ప్రతి పనిలోనూ ప్రతి దీంట్లోనూ అన్నిట్లోనూ కావ్య అందరికీ సహాయం చేసిన మనిషి. అలాంటి కావ్యని నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం కరెక్ట్ కాదు అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే, అవునక్క ఎంతైనా నీ కోడలు కాబట్టి నువ్వు వెనకేసుకొని వస్తావు, మరి నా కోడలు ఏమన్నా వేరే ఏమన్నా మట్టి పిసుక్కొని ఇంటి నుండి వచ్చిందా? నా కోడలు నా కోడలు కోటీశ్వరురాలు, పట్టు పరుపుల మీద పడుకొని వచ్చింది. అలాంటి నా కోడల్ని జాగ్రత్త అని చెప్పి ఎందుకు అడుగుతుంది అని చెప్పి అనగానే అనామిక వెంటనే కూడా అవునత్తయ్య గారు, నాకు నా భర్తకి గొడవలు అవుతున్నాయంటే కారణం ఈ కావ్యే. ఈ కావ్య వల్ల కొంపలన్నీ కూడా కూలిపోతాయి. ఇక అప్పు గురించి చెప్పనవసరమే లేదు. ఎప్పుడు కూడా నా భర్తని ఏదో రకంగా తను దక్కించుకుంటానని ఎన్నాళ్ళు కూడా అంటూనే ఉంది. ఇక ఈరోజైతే ఇక మొత్తానికి నా భర్తని నన్ను విడదీసే ప్రయత్నం ఈ కావ్య చేస్తుంది. ఆయనకి కవిత్వాలంటే ఇష్టమని ఒక చిన్న సాకుతో ఆయన్ని ఆఫీస్కి రాకుండా ఈమె చెప్పినట్టుగానే నడిచేలాగా చేసింది అని చెప్పి ఇక నిందలు వేస్తూ ఉంటుంది. ఇక అన్ని మాటలకి కూడా చాలా భరిస్తూ ఇంకా కావ్య అయితే చాలా సహనంతో ఇంకా ఓర్పు పట్టుకొని ఉంటుంది. ఇక చివరి ఆఖరికి ఇక అప్పు గురించి నీచంగా, స్వప్న గురించి నీచంగా మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. వీళ్ళు అక్క చెల్లెళ్ళు అంతే అత్తయ్య గారు, ఎంతసేపు కూడా వీళ్ళు మనుషుల్ని మోసం చేస్తూనే బతికేస్తారు. ఇక అప్పు ఎంతవరకు నా భర్తని మోసం చేసిందంటే చివరి ఆఖరికి ఇక ఏదో రకంగా ఉండాలని ట్రై చేస్తూనే ఉంది. చివరి నిమిషంలో ఇక తనని దక్కించుకోవడం కోసం ఒక ఉత్తరాన్ని రాసి తన వైపుకు లాక్కోవాలని చూసింది. ఇక ఈవిడ గారు ఇక వాళ్ళ బావతో పాటు ఇక హ్యాపీగా ఒక వారం రోజులు పుట్టింట్లో ఎంజాయ్ చేసి ఇప్పుడు వస్తుంది. ఈవిడ కూడా నాకు చెప్పే మనిషే అని చెప్పి ఇక చాలా ఘోరంగా మాట్లాడేసరికి అప్పటికే ఇక కావ్యకి చాలా కోపంతో ఉంటుంది. కానీ ఎందుకని సైలెంట్గా ఉంటూ ఉంటే ఇంకా రెచ్చగొట్టి రెచ్చగొట్టి ఈ కావ్య ఈ ఇంట్లో అందరివి అందరి బ్రతుకుల్ని నాశనం చేయడానికే ఈ ఇంట్లో కంకణం కట్టుకొని కూర్చుంది అని చెప్పి ఇక ఘోరంగా మాట్లాడితే అనామిక చాలు ఆపు అనగానే ఇంకా ఆపకుండా ఇంకా ఘోరంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే వెళ్ళి కావ్య అనామిక చంపని చెల్లుమనిపిస్తుంది. ఎక్కువ మాట్లాడావంటే అస్సలు ఊరుకునే ప్రసక్తే లేదు. నీ పెళ్ళి కావాలని నేను అందరికంటే ఎక్కువ కోరుకున్నాను. అలాంటిది నా గురించి నా ఫ్యామిలీ గురించి ఇంత నీచంగా మాట్లాడతావా? అసలు ఇంత నీచంగా మాట్లాడే హక్కు నీకెవరిచ్చారు అని చెప్పి కావ్య అడుగుతుంది. దెబ్బకి కుటుంబం అంతా కూడా షాక్ అయిపోతారు. ఇక అపర్ణ అయితే నా కోడలు కరెక్ట్ పనిచేసింది అన్నట్టుగా అనుకుంటూ ఉంటే దానలక్ష్మికి ఇక ఫీజులు ఎగిరిపోతాయి. వెంటనే కూడా అనామిక దగ్గరికి బయటకి చేయి పట్టుకొని లాక్కొచ్చి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇందాక నుంచి ఏదో చిన్నదానివని ఇక కవిగారి భార్యవని ఎంతవరకు నీకు గౌరవించి అనామిక అనామిక అంటుంటే నీ ఇష్టం వచ్చినట్టుగా మా ముగ్గురు అక్కా చెల్లెల క్యారెక్టర్ని నీచంగా మాట్లాడతావా? అసలు నీ గురించి నేను ఒక్క మాట దిగజారి ఇంతవరకు ఎప్పుడన్నా మాట్లాడానా? అది నా వ్యక్తిత్వం, అది మా అమ్మ మమ్మల్ని పెంచిన పెంపకం. నిన్ను ఎలా కన్నారో కానీ ఎప్పుడు చూసినా ఇంట్లో రద్దాంతం, ఎప్పుడు నోరు ఎత్తకుండా కాముగా ఉండేసరికి నీకు కొమ్ములు బాగా వచ్చాయి. మొన్న కూడా కవిగారిని అందరి ముందు చాలా నీచంగా అవమానించావు. అయినా కూడా ఏమీ అనలేదు, ఎందుకంటే నీ భర్తకు సంబంధించిన విషయం నీ విషయం కాబట్టి. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళ గురించి ఇంత నీచంగా మాట్లాడితే కనీసం నిన్ను చెంపదెబ్బ కొట్టకపోతే అంతకంటే నీచం ఇంకొకటి ఉండదు అని చెప్పి అనగానే వెంటనే ఇక రాజు అయితే చాలా బాధపడుతూ కోపం పడుతూ ఇక కావ్య అని చెప్పి అంటాడు. ఏంటండి ఏ మమ్మల్ని అన్నేసి మాటలంటుంటే కనీసం ఒక్క మాట కూడా నోరెత్తి ఎవరు చెప్పరేంటండి ఈ అమ్మాయికి అని చెప్పి అనగానే, ఏమని చెప్పాలి కావ్య, ఏమని చెప్పాలి కళావతి చెప్పు, ఎంతసేపు కూడా మా పిన్ని ఈ మధ్య మారిపోయింది, ఎప్పుడు కూడా ఏదో ఒక విషయంలో మనుషుల్ని బాధ పెడుతులాగే ఉన్నారు. ఇక ఈరోజు ఈ అనామిక నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. ఎంతసేపు కూడా కుటుంబంలో డబ్బు కోసం ఇక కావ్య అలాగే అప్పు స్వప్న ముగ్గురు వచ్చారని నిందలు వేస్తుంది. అసలు తెలిసి మాట్లాడుతుందో తెలియక మాట్లాడుతుందో నాకు తెలీదు, కానీ నిజం అనేది ఈరోజు నిరూపణ జరగాలి. డబ్బు కోసం అసలు నువ్వొచ్చావో లేకపోతే అనామిక వచ్చిందో తేలిపోవాలి అని చెప్పి రాజ్ అంటాడు. రాజ్ మాటలకి ఇక అందరూ కూడా అలాగే చూస్తూ ఉంటే ఇక వెంటనే అనామిక, ఏంటి బావగారు ఏంటి, పెళ్ళమేమో నన్ను వచ్చి కొట్టింది, ఇక మీరేమో ఇక ప్రూవ్ చేస్తాను అంటున్నారు, అంటే ఏం చేస్తారు, నేను డబ్బు కోసం పెళ్లి చేసుకుంటాను అనుకుంటున్నారా అనగానే, నువ్వు డబ్బు కోసం పెళ్లి చేసుకున్నావని అనట్లేదు, అసలు ఈ ఇంట్లో డబ్బు ఎవరు ఎక్కువ దోచుకున్నారో తెలిసేలాగా చేస్తానంటున్నాను అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న దానలక్ష్మి, మంచి మాట అన్నావు రాజ్, ఈ ఇంట్లో ఉన్న డబ్బు ఒక్క రూపాయి కూడా ఇంతవరకు నా కోడలు ఎరగనే ఎరగదు, కనీసం నెలకు సంబంధించిన సామాన్లు కూడా ఏం కావాలమ్మా అనామిక, నువ్వు ఏం ఏమి ఎంత కావాలి నీకు అని అడిగితే కూడా నా పుట్టింటి నేను తెచ్చుకున్నానని చెప్పింది, ఇంతవరకు నా కోడలికి ఏమి కూడా నేను చేయించలేదు అని చెప్పి ఇక అంటూ ఉంటే, అవును పిన్ని కరెక్టే, మీరు అన్నది వంద పర్సెంట్ నిజమే, అనామిక అసలు రూపాయి కూడా ఆశించలేదు, కానీ ఇక వీళ్ళ అమ్మా నాన్న అప్పు మాత్రం కొండంత అప్పు మాత్రం మన మీదైతే బాగానే వేశారు అని చెప్పి అంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నా రాజ్ ఏంటి అని చెప్పి ఇక అపర్ణ అడుగుతూ ఉంటే, అవును మమ్మీ, ఇప్పటి వరకు ఎవరికీ తెలియని విషయం ఒకటి నేను చెప్తాను, అందరూ వినండి, శ్రద్ధగా వినండి, ముఖ్యంగా అనామిక. ఏంటి ఇందాక డబ్బు గురించి కావ్య అలాగే అప్పు స్వప్న ముగ్గురికి ఇక ఈ ఇంటి కోడల్ని చేసింది ఇక మా అత్తగారని చెప్పి మాట్లాడావు కదా, అంటే ఎలా అనుకుంటున్నావు? మా వాళ్ళ ముగ్గురు ఏమన్నా కోట్ల కోట్ల రూపాయలు ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళారా? తీసుకెళ్ళలేదే. లేదంటే ఎవరైనా చూసారా? పిన్ని నువ్వెప్పుడైనా చూసావా కావ్య ఇక్కడి నుంచి డబ్బు దోచుకొని వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పెట్టడం అనగానే, నేను అలా ఏమీ అనలేదు కదా అని చెప్పి అనగానే, అనలేదు పిన్ని, కానీ అడుగుతున్నాను, కానీ ఇక్కడ అనామిక వాళ్ళకి పెళ్ళి జరగకముందే రెండు కోట్ల రూపాయలు స్వత స్వయంగా నా చేతుల మీదుగా ఇచ్చాను. ఆ విషయం మీ ఎవరికైనా తెలుసా? తెలీదు. తెలియకుండా ఒక మనిషి మీద నిందలు వేయడం మాత్రం బాగా తెలుసు అనగానే, ఏం మాట్లాడుతున్నావురా రాజ్, ఏదైనా అర్థమైనట్టు మాట్లాడు అని చెప్పి సుభాష్ అయితే రెండు కోట్ల రూపాయలేంటి అనామికకి ఇవ్వడం ఏంట్రా, ఏంటో చక్కగా చెప్పు, అసలు అందరికీ కూడా చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది అనగానే, అవును డాడీ నిజంగా కన్ఫ్యూజ్ విషయమే ఇది, ఎందుకంటే పెళ్లి రోజు ఇక పెళ్లిలో అందరూ కూడా హడావుడి హడావుడిగా ఉంటే వీళ్ళ కుటుంబ సభ్యుడు ఇక వీళ్ళ నాన్నగారి ఫ్రెండ్ అని ఒక సేఠ్జీ అనే వ్యక్తి వచ్చారు. మీరందరూ గుర్తు పెట్టుకున్నారో లేదో నాకు తెలియదు. ఆయనకి వీళ్ళ అమ్మ వాళ్ళు కొన్ని కోట్ల అప్పు, ఆ అప్పు తీర్చుకొని ఖచ్చితంగా అప్పు కోసమే ఆ రోజు రిసార్ట్స్కి వచ్చాడు. అప్పు ఇస్తారా లేకపోతే పెళ్ళి ఆపేయమంటారా అని చెప్పి ఇక నిలువాల అనామిక వాళ్ళ పేరెంట్స్ని అక్కడే బడిపెట్టడం స్టార్ట్ చేశాడు. అది విన్న కావ్య వెంటనే నా దగ్గరికి వచ్చి, పరిస్థితి ఇలా ఉంది, అనామికకి కళ్యాణ్కి ఖచ్చితంగా పెళ్లి జరగాలి, అనామిక విషయంలో సహాయం చెయ్యాలండి మనం అని చెప్పి నా భార్య నాకు చెప్పగానే వితిన్ సెకండ్లో వెళ్ళి ఇక మీ అమ్మా నాన్నకి నేను డబ్బు ఇచ్చాను, ఆ డబ్బు వల్లే ఈరోజు నువ్వు ఈ రకంగా కళ్యాణ్ భార్య అయ్యావు, ఇదిగో ఈ రకంగా నుంచొని మమ్మల్ని నిలదీసే రేంజ్లోకి వచ్చావు అని చెప్పి రాజైతే మొహం మీద చెడామడా వాయిస్తాడు అనామికని. ఇక అనామిక వెంటనే కూడా ఇక ఏమీ అనలేక దెబ్బకి సైలెంట్ అయిపోతుంది. ఇక వెంటనే స్వప్న వచ్చి చాలా బాగా మాట్లాడారు ఇందాకంతా, మరి ఇప్పుడేంటి ఏమీ మాట్లాడట్లేదు, మేము ఎంతైనా ఇప్పుడు నేను ఫోటోషూట్ చేసినా స్వయంగా నా కాళ్ళ మీద నేను నిలబడి నా డబ్బులు నేను సంపాదించుకుంటున్నాను కానీ వేరొకరి దగ్గర చేయి చాచి అడగననే కదా ఇలా చేస్తున్నాను. మరి మీ అమ్మ వాళ్ళు నీకు పెళ్ళి కాకముందే రాజ్ బా రాజ్ దగ్గర చేయి చాచారు కదా, మరి అప్పుడేమంటావు? ఇక మా చెల్లెళ్ళిద్దరికీ వస్తే స్వప్న కావ్య ఇప్పటి వరకు ఏ రోజు కూడా రూపాయి కూడా ఇక్కడ డబ్బులు మా అమ్మ వాళ్ళకి ఇవ్వలేదు. అలా అని చెప్పి మా అమ్మ వాళ్ళు కూడా ఏ రోజు రూపాయి కూడా ఆశించలేదు. మా అమ్మ నువ్వు చెప్పినట్టు ముగ్గురు ఆడపిల్లలు కని ఇక వీళ్ళింటికి కోడల్ని చేద్దామని అనుకుందో లేదో కానీ ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు ఆశించలేదు. అది మా అమ్మ క్యారెక్టర్. ఇంకా అప్పు గురించి నువ్వు మాట్లాడే ప్రతి మాటకి ఈరోజు సమాధానం చెప్పి తీరుతాను. అసలు నీకంటే ముందు పరిచయమే అప్పు కళ్యాణ్కి. ఏ కళ్యాణ్ కాదా అనగానే స్వప్న వంక చూసి అవును అనగానే, ఏ రోజైనా అప్పు నువ్వు ఏదైనా ఇచ్చినా తీసుకుందా అనగానే, లేదు స్వప్న, ఏ రోజు కూడా అప్పు కనీసం ఒక్కరోజు కూడా చిన్న గిఫ్ట్ కూడా తీసుకునేది కాదు. అసలు నాకు వద్దంటే వద్దని చెప్పి తన వరకు తను పిజ్జా డెలివరీ చేయడానికే వెళ్ళేది, ఒక్క రూపాయి కూడా తీసుకునేది కాదు అనగానే, విన్నావు కదా స్వయంగా నీ భర్తే చెప్తున్నాడు, అప్పు ఏ రోజు కూడా కళ్యాణ్ని డబ్బున్నవాడి కింద చూడలేదు, ఒక ఫ్రెండ్ లాగా చూసింది. అది తెలుసో తెలియకో కళ్యాణ్ మీద మనసు పారేసుకుంది. కళ్యాణ్ని ఇష్టపడ్డానని అందరి ముందు ధైర్యంగా చెప్పింది. అది తలుచుకుంటే నీకు పరిచయం కాకముందే కళ్యాణ్ నేను నిన్ను ప్రేమిస్తున్నానంటే కళ్యాణ్ ఖచ్చితంగా అప్పుని పెళ్లి చేసుకునేవాడు. ఏ కాదా? ఎవరికి తెలియని నిజం ఇది. అప్పు విషయంలో కళ్యాణ్ అంటే కళ్యాణ్ చాలా ఇష్టపడతాడు. ఆ విషయంలో కావ్య కంటే కూడా చాలా గౌరవం. అదే కావ్యక్క కావ్య కావ్య వచ్చి కళ్యాణ్ నాకు నా చెల్లెల్ని పెళ్లి చేసుకో కవిగారు అంటే ఎంతసేపు కళ్యాణ్ వితిన్ సెకండ్లో పెళ్లి చేసుకునేవాడు. కానీ మా ఇంట్లో వాళ్ళం ఎవ్వరం కూడా నీలా కాదు, ఖచ్చితంగా ప్రేమించుకున్న వాళ్ళకే పెళ్లి జరగాలి, ప్రేమ అనేది గెలవాలని కావ్య నీకు అలాగే కళ్యాణ్కి పెళ్లి జరగడానికి ఇక ఇప్పుడు రాజ్ చెప్పినట్టు ఇంత ఇంత జరగడానికి కారణం ఎవరో ఒక్కసారి అర్థం చేసుకో. ఇక మీ వంతు ఏంటంటీ ఏంటి మీ నోటికి వచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా క్యారెక్టర్ల గురించి ఇక ఇంటి విషయాల గురించి మాట్లాడుతున్నారు. అసలు మీరు మా గురించి మాట్లాడే హక్కే లేదు. మీ కోడల్ని అదుపులో పెట్టుకోండి. ఫస్ట్ మీ కొడుకు కోడల్ని సక్రమంగా కాపురం చేయమని చెప్పండి. ఎందుకంటే ఈ అనామిక గారు ఈ పిల్ల కుంక ఎప్పటి వరకు కళ్యాణ్తో కలిసి కాపురమే చేయలేదు, తెలుసా ఈ సంగతి మీకు అని చెప్పి అంటుంది స్వప్న. ఇక ఆ మాటకి అందరూ కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. ఏంటి వీళ్ళ బెడ్రూమ్ల విషయాలు నాకెలా తెలుసు అనుకుంటున్నారా? తెలుసు, ఎందుకంటే మొన్న ఆటోమేటిక్గా కనీసం డోర్ను కూడా క్లోజ్ చేసుకోకుండా ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్నారు. కళ్యాణ్ పాపం కనీసం చేయి పట్టుకుంటేనే నువ్వు ఆఫీస్కి వెళ్ళు, నువ్వు అందలం ఎక్కు, అప్పుడే నేను నువ్వు అనుకునేలాగా నీతో కాపురం చేస్తాను అని చెప్పి సిగ్గు లేకుండా మాట్లాడుతుంది. కళ్యాణ్కి కనీసం భర్తని కొంచెం కూడా చనువు ఇవ్వట్లేదు. ఎంతైనా డబ్బు తెచ్చే నాకే ఏదైనా అని చెప్పి ఇక ప్రేమించిన ఈ అనామిక మాట్లాడటం నా సొంతగా నా చెవులారా విన్నాను. ఏ ఇది నిజం కాదా? వాళ్ళిద్దరినీ కావాలంటే మీరు అడగండి, ఎవరైనా కూడా నిజం చెప్తారో చెప్పరో అనగానే ఇక దానిలక్ష్మి షాక్ అయిపోతుంది ఇక స్వప్న మాటలకి. ఇక వెంటనే కూడా అనామిక మొహం కసి చూస్తుంది. అనామిక తలదించుకునేసరికి స్వప్న చెప్పిన మాట నిజమని తెలుసుకుంటుంది. ఇక వెంటనే కూడా అక్కడి నుంచి దానిలక్ష్మి అయితే ఇక నేను తెలుసో తెలియకో నోరు జారాను, పెద్దదాన్ని నేను ఏదో పొరపాటు పడ్డాను రాజ్ అని చెప్పి ఇక లోపల బాధని నొక్కేసుకొని దానిలక్ష్మి అయితే వెళ్ళిపోతుంది. ఇక రెండు కోట్ల రూపాయల సంగతి తెలుసుకున్న ఇంట్లో అందరూ కూడా అనామిక వంక ఒక రకంగా చూస్తారు. అంటే ఎప్పటి వరకు కోటీశ్వరాల్లాగా పట్టు పరుపుల మీద పడుకున్నానని చెప్పి ఇన్ని రకాలుగా బిల్డప్ ఇచ్చిన అనామిక రెండు కోట్ల రూపాయలు పెళ్లి కాకముందే ఇక తీసుకుందని సంగతి తెలిసి ఇక దాని అక్కడ ఉన్న ఇక రుద్రాణి అలాగే అపర్ణ, ఇందిరాదేవి అందరికీ కూడా అనామిక వాళ్ళ ఇంటి మీద అనుమానం వస్తుంది. ఇక అక్కడి నుంచి మెల్లగా అనామిక ఇంతకంటే ఎక్కువ చేస్తే ఖచ్చితంగా మా అప్పుల సంగతి, నేను అసలు పెళ్ళి ఎందుకు చేసుకున్నాను అన్న సంగతి మొత్తం కూడా ఎంక్వైరీ చేసి తెలుసుకున్నా తెలుసుకుంటారు. మెల్లగా ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోవాలి అని చెప్పి ఇక వెంటనే కూడా ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోయినట్టుగా చేస్తుంది అనామిక.
ఇక వెంటనే కూడా రుద్రాణి మెల్లగా జారుకోపోతుంటే ఆగు రుద్రాణి అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. వెంటనే ఇక ఉండుమా ఉండమ్మా నేను ఇప్పుడే ఫ్రెష్ అప్ అయి వస్తాను అనగానే ఇప్పటి వరకు లేనిది తర్వాత ఎప్పుడు ఫ్రెష్ అప్ అవ్వచ్చులే, పన్నెండు అవుతుంది, ఇప్పటి వరకు ఫ్రెష్ అప్ అవ్వకుండా ఇలాగే నైటీలో ఉంటూ నువ్వు నీ కోడలికి ఏం సూక్తులు చెప్పడానికి బయలుదేరావు? అయినా స్వప్న కాబట్టి, ధైర్యం గల పిల్ల కాబట్టి తను ఈ రకంగా ఇక అందరి ముందు తను తనకు నచ్చిన దారిలో తను వెళ్ళాలని ఇక ధైర్యంగా చెప్పింది. తను తప్పుడు పని ఏమీ చెయ్యట్లేదు. కానీ మన దుగ్గిరాల వంశానికి ఒక చరిత్ర ఉంది, అది నీకు తెలుసు, నీ కోడలికి తెలియదు. కానీ నువ్వు తెలిసేలాగా చెయ్యాలి కదా. నువ్వు ఏ రోజు కోడల్ని ఏ రోజుగా చూసుకున్నావు కనుక. ఇదిగో అమ్మ స్వప్న, నీకు డబ్బు కావాలంటే నువ్వు కాళ్ళ మీద సంపాదించుకునే అవసరం నీకేం పట్టింది? నువ్వు ఈ ఇంటికి ఇక ఎంతైనా కోడలు కాకపోయినా రుద్రానికి ఇక స్వయాన కోడలివి, అంటే ఈ ఇంటి మనవరాలివి, కావ్యకి అక్కవి. నువ్వెందుకమ్మా ఈ కర్మ? శుభ్రంగా హాయిగా దర్జాగా భోజనం చేసి మంచి కంటి నిండా నిద్ర చేసి చేతి నిండా డబ్బులతో నీకు నచ్చినట్టుగా నువ్వు బ్రతుకు. ఇలాంటివన్నీ కూడా మన ఇంటి ముందు చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి అనగానే, సారీ అమ్మమ్మ గారు, నేను ఇక ఏం చెప్పగలను, ప్రతి రూపాయికి రెండు రూపాయలకి తల్లి మీదే ఆధారపడుతున్నాడు ఇంకా నా భర్త. నా భర్తకి సంపాదన లేదు, నా అత్త డబ్బున్నా నాకు ఇవ్వదు. అలాంటప్పుడు మరి నేనేం చేయమంటారు, మీరే చెప్పండి అని చెప్పి అనగానే ఇక రాజ్ వెంటనే, చూడు స్వప్న, ఈ ఇంటికి సంబంధించిన అందరూ కూడా ఎప్పుడు కూడా చెయ్యి ఒకరికి ముందు చాపుతున్నాము అనేది ఎవరు అనుకోవద్దు. ఖచ్చితంగా అందరి విషయంలోనూ డబ్బు సమానమే. నీకు ఎప్పుడు ఏం డబ్బులు కావాలన్నా కావ్యనడుగు, కావ్య స్వయంగా నీకు ఇస్తుంది. ఇక ఒకవేళ కావ్య దగ్గర లేని పరీక్షల్లో ఇక అమ్మనడుగు, అంతే తప్పించి ఇలాంటి పనులు ఎప్పుడూ చెయ్యొద్దు అని చెప్పి ఇక రాజు అయితే అంటాడు. రాజు మాటలకి చాలా విలువ ఇచ్చి ఇక అక్కడి నుంచి స్వప్న కూడా వెళ్ళిపోతుంది. ఇక లోపలికి వెళ్ళిన దానిలక్ష్మి అయితే ఇక ఆలోచన మొదలు పెడుతుంది. ఏంటి నా కొడుకు నా కోడలు ఇద్దరు కూడా.